హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న మందు అయితే ఫైనల్లో చాలా పోతున్నాం. మందు అయితే కలిపేసుకున్నాం. సో ఇక పోసుకొని అయితే చల్లడానికి వెళ్తున్నారు. దళంజాలు అంటారు. దాంతో పోసుకొని సాల్మార్ సాల పోసుకుంటూ పోవడమే. చాలా బందోబస్తు అయితే ముఖానికి అయితే కవర్ చేసుకోవాలి, ఎందుకంటే ఈకలు అయితే కోసుకుంటాయి కాబట్టి, కోసుకుంటే మన ముఖం మనం గుర్తుపట్టలేం, కత్తులతో కోసినట్టు అవుతుంది. సో ఎలా చల్లుతున్నారో చూద్దామండి. ఇలా సాల్లో పోసుకుంటూ పోవడమే. సో మూడు ఆ పక్క దించాలి వాళ్ళు ఆ పక్కకు పోయే లోపల, ఎందుకంటే ఆ పక్క నుంచి మళ్ళీ రివర్స్ రావాలి కాబట్టి, ఆ పక్క మందు లేదు కాబట్టి మూట అయితే దింపేశాను. సో మాస్క్ ఎందుకంటే ఈకలు అయితే కోసుకుంటాయి కాబట్టి కత్తులతో కోసినట్టు అవుతుంది ముఖం వల్ల మనకు. సో అందుకే ప్రొటెక్షన్ కోసం మాస్క్ పెట్టాను. ఇంకొకటి మన ఫేస్ కెమెరాకి అంతగా సెట్ కాదు కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడొద్దు కాబట్టి మాస్క్ అయితే పెట్టుకున్నాను. చూద్దామండి. సాల్ మార్చాలంటే ఇదండి, ఒక సాలు పోసి ఒక సాలు ఇడిచిపెట్టేసి ఇంకో సాలు. అయితే ప్రతిసారి కాదండి, ఇప్పుడు ఇది ఫైనల్ డోస్ కాబట్టి చెట్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఏర్లు అనేటివి మనకు పెద్దగా వచ్చింటాయి కాబట్టి సాల్ మార్సాలు అయితే కవర్ అవుతుంది, మనకు తొందర పని అయిపోతుంది. అందుకనేసి సాల్ మార్సాలు అయితే వేస్తున్నాం. లాస్ట్ టైం అయితే ప్రతిసారి పోసి పోసాం, ఈ సాల్ ఒకటే, ఈ టైం ఒకటే సాల్ మార్సాలు. లోపలికి అయితే వెళ్తున్నా, పందులు అయితే ఉంటాయో అని భయం వేస్తుంది. పందులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో మనకి మనకు పందులు అంటే ఎలా భయమో పందులకు కూడా మనం అంటే భయం కాబట్టి అవి పారిపోతుంటాయి, ఎక్కడ ఉంటాయో తెలియదు. అప్పుడప్పుడు అయితే కనపడుతుంటాయి, కానీ వెళ్ళాల్సిందే తప్పదు. వాటి కోసం భయపడి మనం లోపలికి వెళ్ళడం మానేయడం కదా, మానేయలేం. సో వెళ్తున్నాం. చూసారుగా ఈకలు ఎట్ట వస్తున్నాయి. అదే హెల్మెట్ లేకుంటే, మాస్క్ లేకుంటే మాస్క్ లేకుంటే చేతులతో దుప్పుకుంటూ నిదానంగా వెళ్ళాలి. అదే మాస్క్ ఉందంటే స్పీడ్గా వెళ్ళచ్చు. చూసారు కదా, నాకంటే హైట్ ఉన్నాయి మొక్కజొన్న. నైట్ అయితే వర్షం పడింది ఎక్కువ, అందుకే నిమ్మ ఎక్కువ ఉంది, జారుతుంది, కింద పడితే కళ్ళు కూడా కాలుతాయి. కళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
మన అదృష్టం ఫిఫ్టీ పర్సెంట్, దురదృష్టం ఫిఫ్టీ పర్సెంట్. ఎందుకంటే మోడం ఉంది. అదృష్టం ఎందుకంటే ఎండ లేదు కాబట్టి తొందర పని అవుతుంది. దుర దురదృష్టం ఏంటంటే మధ్యలో వర్షం పడిందంటే మందు అయితే కరిగిపోతుంది, యూజ్ ఎక్కువ ఉండదు, పని కూడా తొందరగా కాదు. ఎందుకంటే మందు కరిగే కొద్దీ చేతికి అయితే కసుకుపోతుంటుంది, కింద వేయలేం. అది కాక చెట్లు తడిస్తే ఈకలు అనేది ఇంకెక్కువ కోసుకుపోవడం జరుగుతుంది. ఇలా సాల్ మార్చాలు వేశారు. చూశారుగా, అంత సమానంగా ఉంది ఒకటే లెవెల్లో, ఒక చోట ఎత్తు ఒక చోట తగ్గు లేకుండా. ఇది మెయిన్ సెంటర్ కాలువ అని. ఇక్కడే నేను మూట ఎత్తుకొచ్చింది. అంటే అటు పక్క నుంచి ఇటు పక్క వచ్చే అంటే సగం ఒకసారి సగం ఈ కాలువ దించుకొని అటు పక్కకు ఇంకోసారి మందు పోయడం జరుగుతుంది. కింది మీదకి పోయాలంటే వాళ్ళు మోయలేరు కాబట్టి సగం సగం డివైడ్ చేసేసుకున్నాం. మేము బోరు నుంచి నీళ్ళు కడతాం, ఇటు కాలువకి నీళ్ళు వచ్చినప్పుడు కాలువ నుంచి కూడా కడతాం, ఎందుకంటే తొందరగా అయిపోవడానికి. ఇది సెట్ సెట్టింగ్ ఇట్లా చేసుకున్నాం. ఎనీ టైం పడుతుందంటే నీళ్ళు ఎక్కువ నీళ్ళు ఉన్నా కానీ మొక్కజొన్నకి ఏం కాదు అనుకునేట జరిగింది. ఇంకొక అర్ధ గంట గంటగా అయిపోదానంగా వర్షం అయితే పడింది. సో మందు అయితే టాలీలో పెట్టి పట్ట కప్పేసాం. కూలీలు అయితే చల్లుతున్నారు. చూశారుగా, ఇది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎక్స్ట్రా డ్యూటీ ఏమంటే ఎంత బాధపడతాడో, ఈ టైంలో అయిపోయే ముందర వర్షం పడితే మాకు కూడా అంతే బాధపడతాం. ఇలా సహజమే, ఎవరికైనా బాధలు. ఇంకా ప్యాకప్ అండి, చలి అయిపోయింది. ఇంకా ప్యాకప్ ఇంటికి వెళ్తున్నాం. అయినా కూడా వర్షం పడుతుంది ఈ టైంలో కూడా. ఇంకా వర్షంలో చల్లేసాం, ఎందుకంటే అలాగే ఉంటే మందు అయితే కరిగిపోతుంది కాబట్టి. ఇక్కడ ట్రాక్టర్ దిగబడుతుంది అనుకున్నాం, కానీ దిగబడలేదు, ఈజీగా ఎక్కేసింది. ఇంకా మా యొక్క ఒంటికి ఉన్న బురద కడుక్కోవాలి. సో కాలువకి ఇందాక చూపించాం కదా, కాలువలో నీళ్ళు ఉన్నాయి. ఆడికి వెళ్ళి ట్రాక్టర్ కడిగి అట్లే అలాగే పట్టలు సంచులు కడగాలని వెళ్తున్నాం. ఇది మెయిన్ రోడ్ ఇవండి. ఇంకా పట్టలు సంచులు కడిగేసుకుని ఇంటికి వెళ్ళడమే. ఇంకా మా అదృష్టం కొద్దీ కాలువకి నీళ్ళు వచ్చాయి ఈరోజు. వర్షం ఇంకా పడుతూనే ఉంది. మెయిన్ రోడ్ ఇంటికి అయితే చేరుకున్నాం. Successfully completed.